Hi friends, Swathi sisters welcome. అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మీ అందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఫస్ట్ టైం కానీ మన ఛానల్ చూస్తున్న వాళ్ళైతే ప్లీజ్ ఒక్క లైక్ అయితే ఇచ్చి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ అండ్ సపోర్టే నాకు ఇంకా మోటివేషన్గా ఉంటుంది, ఇంకా కొంచెం ముందుకైతే తీసుకువెళ్తుందండి. ఇంకా నేనైతే ఇంకా డే రొటీన్కి అయితే వచ్చేసాను. ఇంకా తనుకైతే క్యారేజీ నేనే రోజు స్కూల్కి అయితే కడుతున్నానండి. ఎందుకంటే టైఫాయిడ్ వచ్చి తగ్గింది కదా, ఇంకా సోమవారం నుంచి అయితే స్కూల్కి పంపించేస్తున్నాను. వాడికైతే రోజు బీరకాయ బీరకాయ అయిపోతుంది. అందువల్ల ఏం చేశానంటే ఈరోజు క్యారెట్ బీట్రూట్ కలిపి ఫ్రై కింద అయితే చేసి కడతానండి. వాడికి ముక్కల కింద ఉన్న తురుము కింద ఉన్న అస్సలు తిండండి క్యారెట్ బీట్రూట్ ఫ్రై. నేనైతే ఈ రకంగా చేస్తాను. అంటే వాడికి నాకు రైస్ అయితే పెట్టేశానండి. బావకి షోరూమ్ దగ్గర అయితే మటుకు అన్నసంతర్పణ ఉందంట, బావ అక్కడ తింటాను అన్నాడండి. ఇంకా నేను తన్మయ్యకే కదా, మా ఇద్దరికే కాబట్టి ఇంకా ఒక నాలుగు క్యారెట్ ఒక బీట్రూట్ అయితే తీసుకున్నాను. చక్కగా ఉల్లిపాయ వేసి ఫ్రై అయితే చేసుకుంటానండి. నేను ఇంకా క్యారెట్ బీట్రూట్ ఫ్రైకి అయితే మంచిగా మిక్సీ కొట్టేస్తానండి. అంటే మరీ మె అదే కసబసగా కలిపి మిక్సీ అయితే కొడతానండి. దాన్ని అయితే ముక్కలు లేకుండా మంచిగా మిక్సీ కొట్టుకొని దాన్ని మనం కానీ పక్కకు తీసుకొని మంచిగా ఒక నాలుగు ఉల్లిపాయలు అయితే కోసుకోవాలండి. నాలుగు లేదా మూడు ఉల్లిపాయలు అయితే కోసుకోవచ్చు. కోసుకొని చక్కగా పొడవుగా చీలికల కింద అయితే కోసుకోవాలి. ఈ లోపు అయితే పక్కన రైస్ కూడా అయిపోతుంది. నేను స్నానానికి వెళ్ళే లోపు అయితే కొన్ని ప్రిపరేషన్స్ అయితే చేసుకుంటానండి. అందులో అయితే ఇవి కొన్ని కోసుకోవడం, కొన్ని రైస్ పెట్టేసి అప్పుడు నేను స్నానానికి అయితే వెళ్తాను. ఈ లోపు అయితే మటుకు ఇవన్నీ కూడా రెడీ చేసుకున్నానండి. ఎందుకంటే మాకు ఉదయం పూట అయితే ఏ టైంకి పవర్ కట్ అవుతుందో తెలియట్లేదు, ఎందుకంటే వర్షం పడుతుంది కదా. అందువల్ల అయితే మటుకు నేను ముందుగా మిక్సీ పనులు ఏమైనా ఉంటే మటుకు ముందుగా చేసుకుంటాను. ఇంకా తనుకైతే మటుకు పావు తక్కువ ఎనిమిది కల్లా బస్సు వచ్చేస్తుందండి. ఇంకా అందువల్ల నేనైతే త్వరగా త్వరగా చేసేసుకుంటున్నాను. ఈ లోపు అయితే నాకు కూడా టైం అయిపోతుంది, నేను కూడా బయటకు వెళ్ళాలి కదా. ఇంకా అందువల్ల అందులో ఇవాళ షాప్లో అయితే అర్జెంట్ వర్క్లు ఉన్నాయి. ఇంకా అందువల్ల అయితే నేను కూడా త్వరగా రెడీ అయిపోతున్నాను. ఇంకా ఉల్లిపాయలన్నీ కూడా పొడవుగా చీలికల కింద అయితే చేసుకొని, చాలామంది అసలు క్యారెట్ బీట్రూట్ తినలేని వాళ్ళు, కూర కింద ఇష్టపడలేని వాళ్ళు ఈ రకంగా చేసి చూడండి. మనం చక్కగా మంచిగా పీల్ ఆఫ్ చేసుకొని మిక్సీలోకి వేసుకొని, వాటర్ అది ఏమి వేయకూడదండి. మిక్సీ మటుకు కొంచెం ముక్కలు లేకుండా మిక్సీ అయితే కొట్టేసుకోవాలన్నమాట. మరి పేస్ట్ లాగా అట్లాగే అవుతుంది కానీ కానీ ఫ్రై చేసేటప్పటికి అలా ముద్దలా ఉండదండి. మీకు ఒకసారి చేసి చూపిస్తాను, ఎలా ఉందో కామెంట్ చేయండి. నేను చెప్పే పద్ధతిలో కనుక మీరు చేస్తే మటుకు సూపర్గా ఉంటుందండి. ఇంకా అన్నం కూడా అయిపోయింది. ఈ లోపు అయితే అన్నం వార్చేసుకొని నేనైతే ఇంకా స్నానానికి అయితే వెళ్ళిపోతున్నానండి. ఎందుకంటే నేను వచ్చాక అప్పుడు కూర అయితే పెడదామని. ఈ లోపు తను కూడా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళాడు, అక్కడి నుంచి టిఫిన్ చేసి వచ్చేస్తాడండి.
ఈ లోపు అయితే నేను గెంజి కూడా తీసి పక్కన పెట్టుకుంటాను, ఎందుకంటే నేను బావ కొంచెం గెంజి అయితే తాగుతామండి నిమ్మకాయ పిండుకొని. ఇంకా నేను స్నానం చేసి వచ్చి ఫ్రెష్ అప్ అయిపోయి ఇంకా కూరకైతే పెట్టేసుకుంటున్నానండి. కూర అయితే మటుకు ముందు కొన్ని పోపు దినుసులు అయితే వేసుకోవాలండి. ఆవాలు, జీలకర్ర, మినపప్పు కలిపి కొంచెం పోపులు అయితే వేసుకొని, ఇంక ఇందులో కారం అయితే అస్సలు వేయమండి, ఓన్లీ ఎండుమిర్చి ఒక్కటే వేసుకుంటాము. ఇంకా ఎండుమిర్చి అయితే మటుకు ఒక రెండు ఎక్స్ట్రా వేసుకోవచ్చు, ఎందుకంటే తియ్యగా ఉంటుంది కదా కూర. క్యారెట్ తీపే, బీట్రూట్ తీపే, ఇంకా ఉల్లిపాయ కూడా తియ్యగా ఉంటుంది కాబట్టి కొంచెం ఎండుమిర్చి అయితే ఒక నాలుగు అయితే వేసుకుంటానండి. నాలుగు ఎండుమిర్చి చక్కగా ముక్కల కింద కట్ చేసుకొని ఈ పోపులు అయితే వేగాక ఎండుమిర్చి కూడా అందులో వేసేసుకొని కరివేపాకు కూడా వేసుకోవచ్చండి. ఇంకా కారం అయితే మొత్తం కూర అంతటికి ఇదే ఎండుమిర్చి కారమేనండి, దాన్ని బట్టి మీరు కారం అయితే అడ్జస్ట్ చేసుకోవచ్చు. ఇంకా నేనైతే నాలుగైతే వేసుకుంటానండి. వేసుకొని చక్కగా అవి వేగాక ఆ వేగాకైతే నేను ఉల్లిపాయ ముక్కలు కూడా వేసేస్తానండి అందులోనే. ఇంకా ఉల్లిపాయ కూడా కొంచెం లైట్గా వేగాక ఇంకా ఈ క్యారెట్ మిక్సీ ఆడింది ఉంటుంది కదండి మనం మొత్తం అదంతా కూడా మనం ఒక గిన్నెలోకి అయితే తీసి ఉంచేసుకుంటే అది కూడా చక్కగా మనం ఇందులో వేసుకొని మంచిగా మిక్స్ చేసుకోవడమే. చిటికెడు పసుపు వేసుకోవాలండి, పసుపు కూడా అక్కర్లేకపోతే వేసుకోవసరం లేదు. కానీ ఇది అయితే మటుకు మనం రైస్లోకి కలిపి క్యారేజీ కడితే సూపర్గా తింటారండి పిల్లలు. ఇంకా మా తను అయితే ఉత్తుదైనా సరే ఇష్టంగానే తింటాడు. వాడు క్యారెట్ బీట్రూట్ కింద అయితే అనుకోడండి, అది మంచి ఏదో ఒక పచ్చడిలాగా కూరలాగా అనుకొని తింటాడు. కానీ ఇలా ఒకసారి ట్రై చేయండి. అసలు మా ఇంట్లో అయితే ఒక్కళ్ళు కూడా క్యారెట్ బీట్రూట్ ముట్టుకునే వాళ్ళే కాదండి, అస్సలు తినేవాళ్ళే కాదు. నాకైతే ఉత్తినోడితో తినడం అలవాటు, కానీ ఇంకా ఇలా కూర కింద తినడం నాకు అస్సలు కూడా నచ్చదు. ఇంకొకసారి మా ఫ్రెండ్ అయితే ఇలా చెప్పిందండి, అప్పటి నుంచి కూడా నేను ఇట్లాగే ట్రై చేశాను. అక్కడక్కడ చిన్న ముక్కలు ఉన్నా పర్వాలేదండి, అది ఏమీ అవ్వదు, చక్కగా దీంతో పాటు అది మగ్గిపోద్ది. ఇది ఏంటంటే అన్నంలో మనం కలుపుకొని తినడానికైతే ఇంకా ప్రత్యేకంగా ఇప్పుడు క్యారెట్ బీట్రూట్ ఫ్రై అంటే మళ్ళీ కంపల్సరీ చారు, పప్పుచారు ఏదో ఒకటి పెట్టుకోవాలి. ఇంక ఈ ఫ్రైకి అయితే మటుకు ఏం అవసరం లేదండి, అంత టేస్టీగా ఉంటుంది. ఇది వేగుతున్నప్పుడే కొంచెం సాల్ట్ కానీ వేసుకున్నాం అనుకోండి మంచిగా మగ్గిపోద్ది. దీనికి సిమ్లో పెట్టి మూత అయితే పెట్టుకోవాలి, కానీ ఇది హైలో పెట్టి అస్సలు వేపకూడదండి. సిమ్లో పెట్టి వేపుకుంటేనే మనకి దాంట్లోంచి చక్కగా వాటరీ అంతా వచ్చి మంచిగా అయితే మనకి మగ్గిపోద్ది. మీకు కూర చూసారా అట్లాగా ఆనియన్స్ మధ్య మధ్యలో పొడవు ముక్కలు కదా కదా కోసుకున్నాము, అవి అయితే తగులుతూ నోటికైతే చాలా రుచిగా ఉంటుందండి. ఇంకా తనుకైతే నేను మంచిగా కలిపేసి అయితే కట్టేస్తాను. ఇంక మా బావకు కూడా ఈ కర్రీ అయితే మటుకు కలిపేసే కడతానండి. కానీ ఇప్పుడు ఇంక మనం మూత పెట్టేసుకొని ఇంకా ఒక పావు గంట అయితే పక్కకు ఉంచేసుకోవాలి. ఈ లోపు అయితే మా పక్కింటి తమ్ముడు అయితే చెప్తున్నాడండి, ఏసీ మా ఏసీ మేము తీసుకొని మొన్న ఎండలతో అయితే నాలుగు నెలలు అవుతుందండి. నాకు మెడిసిన్ వేడికి అస్సలు తట్టుకోలేక మాకు అసలు కిటికీలు కూడా లేవు కదా మా ఇంటికి, అందువల్ల అయితే మటుకు ఇబ్బంది అవుతుందని మా బావ అయితే ఫైనాన్స్ మీద తీసుకున్నాడండి ఫ్రిడ్జ్ అయితే. ఇది ఏమైందంటే బాగా కూలింగ్ అయితే తగ్గింది. దేనివల్ల అనుకుంటే మా పక్కింటి తమ్ముడు అన్నాడు, అక్క ఒకసారైనా క్లీన్ చేశారా, ఏం క్లీన్ చేయాలరా అంటే డోర్ పైకెత్తి ఇది తీయాలక్క అని చెప్పి వాడు తీసి చూపించాడండి. నాకు అది తీసి చూసే షాక్, అసలు దాని నిండా ధూళి పట్టేసి, మరి నాలుగు నెలలు అంటే మాటలు ఏంటండి, అది అంతా ఎలా అంటే అట్లా కట్టేసింది. ఇంకా దాన్ని ఏమన్నాడంటే, అక్క శుభ్రం వాష్ చేసి ఎండలో పెట్టి నువ్వు షాప్ నుంచి మధ్యాహ్నం ఇంటికి వస్తావు కదా అప్పుడు దాన్ని పెడిదిగానే అప్పటి వరకు కూడా ఎండలో మంచిగా ఆరబెట్టి అని. అదంతా క్లీన్ చేసాక చూడండి ఎంత నీట్గా వచ్చిందంటే, అసలు అది ఇలా చేత్తో తీస్తుంటే ముద్దలా వచ్చిందండి. ఇంత నీట్గా మనమైతే చక్కగా కడిగేసుకొని అక్క నెలకు ఒకసారైనా తీసి ఇది మనం క్లీన్ చేసుకోవాలి. ఎందుకంటే మనకు చుట్టుపక్కల కర్రల పొయ్యిలు ఉన్నాయి కదా, ధూళి, ఇంట్లో మీరు ధూపం, సాంబ్రాణి ధూపం, అగరత్తులు ఇవన్నీ వేస్తారు కదా, దాని తాలూకు ధూపం అంతా కూడా ఇది లాక్కుంటుంది అక్క. అందువల్ల అయితే మీరు శుభ్రంగా క్లీన్ చేసుకోవాలి ఎప్పటికప్పుడు. నెలకు ఒకసారైనా మనం క్లీన్ చేసుకుంటే అది డస్ట్ దానికి పట్టుకుంటూ ఉంటుంది అని అన్నాడండి. నేనైతే ఇది శుభ్రంగా క్లీన్ చేసి ఒక పొడిగుడ్డ అయితే పట్టుకొని మిగతా ఏసీ అంతా కూడా నీట్గా క్లీన్ చేసిమన్నాడండి వాడు. అదంతా కూడా నీట్గా అయితే క్లీన్ చేశాను. ఎందుకంటే మళ్ళీ మనం ఇంత త్వరగా అయితే వేసుకోం కదా, మనకు వర్షాలు అయితే స్టార్ట్ అయిపోయి, అయినా సరే మనం వర్షాలు స్టార్ట్ అయ్యాయని వదిలేకూడదంటండి. ఏసీ అన్నది నెలలో కనీసం ఒక రెండు సార్లైనా ఆన్ చేసి ఆఫ్ చేయాలంట, కనీసం వర్క్ రన్ అవ్వాలంట. అట్లా ఆఫ్ చే ఆన్ చేయకుండా అలా వదిలేయడం కూడా మంచిది కాదంటండి, వెనకాతల గ్యాస్కి ప్రాబ్లం అవుతుందంట. ఈ లోపు అయితే నేను అది కడిగేసి చక్కగా బయట అయితే మెట్ల మీద అయితే ఎండబెట్టేశాను. ఇంక ఈ లోపు అయితే తనుకైతే క్యారేజీకి టైం అయిపోతుందండి. ఇంక అందువల్ల అయితే గబగబా క్యారేజీ అయితే కట్టేసి వాడికైతే బాక్స్ అయితే రెడీ చేసేసానండి. ఈ లోపు మా బావ వచ్చి ఫ్రై చూసాక నాకు కూడా క్యారేజ్ ఇచ్చి, నేనైతే మటుకు నేను కూడా క్యారేజీ పట్టుకెళ్ళిపోతాను, వీలైతే అన్నసంతర్పణకి వెళ్తాను, లేదంటే వెళ్ళను అని అన్నాడండి. ఇంక సరే అని నేను కూడా మా బావకు కూడా ఇంకో క్యారేజీ అయితే కట్టేశాను. ఇంకా నాకే కదండి రైస్, నేను మళ్ళీ తర్వాత పెట్టుకుంటాను. ఎందుకంటే ముందు వీళ్ళకి క్యారేజీలు వెళ్ళిపోయాయి అనుకోండి, సగం ప సగం పని అయినట్టే. ఇది ఇలా ఈ లోపు నేనైతే శుభ్రంగా తడిగుడ్డ పెట్టుకొని ఫ్రిడ్జ్ అంద ఏసీ అంతా కూడా క్లీన్ చేశాను. మా నాకైతే టిఫిన్కి మా బావ సాంబార్ ఇడ్లీ అయితే తీసుకొచ్చాడండి. నేనైతే అది ఒకసారి స్టవ్ మీద పెట్టి వేడి చేసుకొని మంచిగా సాంబార్ ఇడ్లీ అయితే తినేసానండి. ఇంకా ఇది చూస్తే అసలు నాకే షాక్ అండి, ఇంత ధూళి ఉంటుంది ఇందులో అంటే. ఫస్ట్ టైం కదండి, నాకు కూడా అసలు ఏసీ గురించి కొంచెం కూడా ఏ ఏమాత్రం కూడా నాకు ఐడియా లేదు. ఇంకా అందువల్ల నేను నాలుగు నెలలు నుంచి అట్లాగే నాలుగు నెలలు దగ్గర దగ్గర ఐదు నెలలు పైన అయిపోతుందండి. మొత్తం అదంతా డస్ట్ పెట్టేసి ఎలా అంటే అలా అయిపోయింది. అదంతా కూడా క్లీన్ చేసి నీట్గా గుడ్డ పెట్టి మొత్తం అంతా తుడిచి బయట లోపల అసలు నేను పెట్టిన పసుపు బొట్టు కూడా అట్లాగే ఉండిపోయింది. అంతా క్లీన్ చేసి ఇంకా చుట్టూ పక్కల మొత్తం అంతా కూడా క్లీన్ చేశానండి. మాకున్నది ఒకటే చిన్న గది కదా, దానివల్ల ఏంటంటే అంతా దగ్గర దగ్గరగా ఉంటాయండి, కొంచెం ఇగ్నోర్ చేసేయండి. ఇంక నేనైతే ఇంక సాంబార్ ఇడ్లీని అయితే మంచిగా ఎంజాయ్ చేశాను. నాకు సాంబార్ ఇడ్లీ ఎప్పుడైనా వేడిగా ఉంటేనే ఇష్టం. అందువల్ల మళ్ళీ ఆ గిన్నెలోకి సాంబార్ వేసి ఒకసారి స్టవ్ మీద పెట్టి వేడి చేసుకొని అందులో ఇడ్లీ వేసుకొని అయితే మంచిగా అయితే తినేసి ఇంకా షాప్కి అయితే బయలుదేరిపోయానండి. ఇంక ఈ క్యారేజీ కూడా మా బావ అయితే షాప్ దగ్గర తెచ్చిమన్నాడండి. నేను మళ్ళీ వస్తాను, ఫోన్ వచ్చిందని చెప్పి తను త్వరగా అయితే వెళ్ళిపోయాడు. ఇంకా నేనైతే త్వర త్వరగా టిఫిన్ చేసేసి ఇంకా జడ వేసుకొని క్యారేజీ కట్టేసుకొని ఇంకా షాప్కి అయితే పట్టుకెళ్ళిపోవడమే. ఉదయం పూట అయితే ఇంత హడావడి హడావడిగా జరుగుతూ ఉంటుందండి. నా వర్క్కి అసలు ఏమని అనుకోవాలో ఏంటన్నది నాకే అర్థం కాదు. ఇన్ని పనులు ఎలా చేస్తావక్క ఏంటి అంటే, నిజంగానండి నాకు ఇన్ని పనులు చే చేసుకోవడానికి కారణం కానీ చేసుకునే ఓపిక కానీ నాకు మా బావ వల్లేనండి. మా బావ అయితే నాకు చాలా బాగా హెల్ప్ చేస్తాడు. ఇంక ఇదిగోండి తనుకైతే కట్టేసాను కలిపేసి, ఇంకా బావకైతే మటుకు ఇలా పెట్టేస్తే తను కలుపుకొని తినేస్తాడండి. కప్పుతో అయితే సపరేట్గా పెట్టేస్తాను, తినకు కూడా కలిపి పెట్టేసినా తినేస్తాడండి మా బావ. ఇంకా నా పనులకు కారణం నా మా ఆయన. ఎందుకంటే మా బావ లేనిదే నేను ఇన్ని పనులు అయితే నేను అస్సలు చేయలేనండి. మా బావ హెల్ప్ అయితే నాకు చాలా ఎక్కువ ఉంటుంది. ప్రతి ఇంట్లో కూడా భర్త భార్య ఇద్దరు కలిసి చేస్తేనే ఏ పనైనా అవుతుందండి. ఇల్లు అయితే నీట్గా ఉంటుంది. ఇంకా అన్నీ తనే చేసుకోవాలి, తనే చెందుకోవాలి. నేను మగోడిని, నేను ఏ పని చేయను, నేను ఖాళీగా ఉంటాను అంటే అవ్వదండి. ఇద్దరు కలిపి చేసుకుంటేనే ఇంట్లో అన్ని పనులు సమానంగా అయితే జరుగుతాయి. ఇంకా నేను త్వర త్వరగా జడ అయితే వేసుకొని ఇంకా షాప్కి అయితే బయలుదేరిపోయానండి. మీకు గనక ఈ వీడియో కనుక నచ్చితే ప్లీజ్ ఒక్క లైక్ అయితే ఇచ్చి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. స్వాతి సిస్టర్ ఛానల్ని మీరు సపోర్ట్ చేయడం వల్ల నాకైతే నాకు చాలా హెల్ప్ అవుతుందండి. ఓకేనా ఫ్రెండ్స్, అందరికీ బాయ్.